Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇక్కడ ఇద్దరి వర్షన్స్ నేను మీకు వినిపిస్తానండి. అందులో వాస్తవాలు ఏంటి, శవరాజకీయం ఎక్కడ జరుగుతుంది అనేది మీరే డిసైడ్ చేయండి. ఇద్దరు వర్షన్స్ ఏంటంటే అధికార తెలుగుదేశం కూటమి పార్టీలు అండ్ ప్రతిపక్ష విపక్షం, ప్రతిపక్ష హోదా లేనటువంటి ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇచ్చినటువంటిది. ముందుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళ దాంట్లో వచ్చినటువంటి వార్తనే మీకు చదివి వినిపిస్తాను. ఏంటంటే శ్రీకాకుళంలోని కాశీబుగ్గలో తీవ్ర విషాదం ఘటన చోటు చేసుకుంది. స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట కారణంగా 10 మంది మృతి చెందారు, పలువురు తీవ్రంగా గాయపడ్డారు. అయితే ఆలయానికి దాదాపు 25,000 మంది భక్తులు వచ్చినట్టు తెలిసింది. ప్రమాదం తర్వాత ఆలయం గురించి పలు కీలక విషయాలు బయటకు వచ్చాయి. కాశీబుగ్గ పదనాపురం 4 ఏళ్ల క్రితం ఆలయ నిర్మాణాన్ని ధర్మకర్త హరిముకుంద్ పండా ప్రారంభించారు. 12 ఎకరాల సొంత భూమిలో ఆలయ నిర్మాణం జరిగింది. ఆలయం 5 ఎకరాల్లో ఉంది. సుమారు 20 కోట్లతో నిర్మించారు. తనకు తిరుమల వెళ్లిన సమయంలో దర్శనం కాకపోవడంతోనే ఆలయం ఇక్కడ నిర్మించినట్టుగా తెలిసింది. ఇక కొత్తగా నిర్మించిన ఆలయంలో మే నుంచి దర్శనాలు ప్రారంభమయ్యాయి. చిన్న తిరుపతిగా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి క్షేత్రం ప్రసిద్ధిలోకి వచ్చింది. వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం గురించి సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం కూడా చేశారు. దీంతో ఆలయానికి ప్రతిరోజు దాదాపు 1000 మంది వరకు భక్తులు వస్తున్నారు. ప్రతి శనివారం ఆలయానికి భారీగా భక్తులు తరలివస్తారు. ఆలయ సామర్థ్యం దాదాపు 2000 నుంచి 3000గా ఉంది. అయితే ఈరోజు ఏకాదశి నేపథ్యంలో ఆలయానికి దాదాపు 25,000 మంది భక్తులు వచ్చినట్టుగా సమాచారం. కాగా భక్తుల రద్దీని పోలీస్ ఇంటెలిజెన్స్ విభాగం, ఆలయ కమిటీ అంచనా వేయలేదు. ఆలయ కమిటీ సొంతంగా భద్రతను సైతం ఏర్పాటు చేయలేదు. వేల సంఖ్యలో భక్తులు వస్తారని తెలిసినప్పటికీ పోలీసులు సిబ్బంది రాలేదు. గంట సమయం దాటినా ఘటనా స్థలానికి 108 కూడా అంబులెన్స్ కూడా చేరుకోలేదని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసుల నిర్లక్ష్యంతోనే తొక్కిసలాట జరిగింది అని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు మీద మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తం 10 మంది మృతి చెందారు, 10 మంది తీవ్రంగా గాయపడ్డారు మహిళలు మంత్రి గారి మీద. అలాగే మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని మండిపడ్డారు. దైవ దర్శనానికి ఇంత పెద్ద సంఖ్యలో వస్తున్నారని తెలియదా? ప్రతి ఏటా ఈ రోజున ఎక్కువ సంఖ్యలో వస్తారు కదా, ప్రతి ఏటా, రిపీట్ this, ప్రతి ఏటా ఈ రోజు ఎక్కువ సంఖ్యలో వస్తారు కదా. ముందస్తు సమాచారం ఉన్న పోలీసులు ఎందుకు భద్రత ఇవ్వలేదు? పూర్తిగా పాలనా వైఫల్యం. దుర్ఘటన ప్రభుత్వమే బాధ్యత వహించాలి. గత అనుభవాల నుంచి ప్రభుత్వం పాఠాలు నేర్చుకోలేదు. ఇది సెకండ్ పాయింట్. ఇక కాశీబుగ్గలో స్వామివారి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు గారు చేరుకొని ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులకి వైద్య సహాయం అందిస్తున్నారు. అందిన వెంటనే వైఎస్ఆర్సీపీ బృందం కూడా సహాయక చర్యల్లో పాల్గొంది. నిజంగా ధన్యవాదాలు వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు, డాక్టర్ సీదిరి అప్పలరాజు గారికి అక్కడికి వెళ్లి క్షతగాత్రులకి వైద్యం చేసినందుకు గాను, సహాయక చర్యల్లో పాల్గొన్నందుకు గాను నిజంగా మానవత్వం గురించి ఇప్పుడు చెప్పుకోవచ్చు. ఇది ఒక పాయింట్. సో ఈ మూడైపోయి వైఎస్ఆర్సీపీ వారి పత్రిక సాక్షిలో వచ్చినటువంటి కథనం ఇది, మీరు మొత్తం విన్నారు. ఇక వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో వారు చేస్తున్నటువంటి ప్రచారానికి సంబంధించి మనం ఒక్కసారి చూసినట్లయితే ఇది ఇప్పుడు భారతదేశం మొత్తం కూడా తెలియాలి, ఇంకా మాట్లాడితే ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్ వాటికి కూడా ఇది వెళ్ళాలి అని చెప్పి చక్కటి ఇంగ్లీష్లో రాశారు. A tragic stampede at Kasibugga Venkateswara temple in Srikakulam district claimed 9 lives and left dozens injured on Ekadashi. Despite of prior knowledge to the massive turnout, the TDP-led coalition government and officials failed to arrange proper crowd control, security or medical support. The collapse of a temple Railing triggered chaos and deaths, exposing shocking negligence. This horrifying incident reflects the utter administrative failure and insensitivity of Chandrababu Naidu's government, which has turned every crisis into a tragedy of mismanagement and arrogance. How many more devotees must die due to your negligence, Mr. Chandrababu Naidu? Kasibugga stampede and all the national and international news agencies ని ట్యాగ్ చేసి మరీ పెట్టినటువంటిది. అలాగే ఇక ఇంకోటి కూడా అంటున్నారు, రియల్ టైం గవర్నెన్స్ అమెరికాలో అసలు చూడలేము. రాజమండ్రి దేవుని సన్నిధిలో 30 మంది, తిరుపతి దేవుని సన్నిధిలో 6 మంది, సింహాచలం దేవుని సన్నిధిలో 8 మంది, ఇప్పుడు కాశీబుగ్గ దేవుని సన్నిధిలో 9 మంది దుర్మరణం. నిజమైన టీడీపీ రియల్ గవర్నెన్స్ దుస్థితి ఇది అని చెప్పి సోషల్ మీడియాలో వారు చేసేటువంటి ప్రచారం ఇది ఒకటి. అండ్ ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో ఉన్నటువంటిది, అలాగే ఆ ప్రైవేట్ ఆలయానికి సంబంధించినటువంటి ఓనర్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆయన మాత్రమే ఇది నిర్వహిస్తున్నారు కాబట్టి వారి విషయాలు కూడా మనం ఒక్కసారి చూసినట్టయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. తొక్కిసలాట జరిగి అమాయకులు చనిపోవడం బాధాకరం, చనిపోయిన వారికి నివాళులర్పిస్తున్న ఒక ప్రైవేటు వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించారు. కార్తీక మాసం ఏకాదశి కావడంతో ఎక్కువ మంది భక్తులు అక్కడికి చేరుకున్నారు. అయితే నిర్వాహకులు కనీసం పోలీసులకు కానీ అధికారులకు కానీ సమాచారం ఇవ్వలేదు. ఒక్క ప్రాణం కూడా పోకూడదని ప్రభుత్వం కృషి చేస్తూ ఉంటే ప్రైవేట్ కార్యక్రమాలు ఇలాంటి ఘటనలు చోటు చేసుకుని అమాయకుల ప్రాణాలు కోల్పోవడం అత్యంత దురదృష్టకరం. ఈ ఘటన మీద పూర్తిస్థాయి విచారణ జరిపి బాధ్యుల మీద కఠిన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి ఉద్ఘాటన. ఇక దీనికి సంబంధించినటువంటి అసలు విషయాలు చూస్తే ఈ ఆలయం పూర్తిగా ఒడిశా రాజకుటుంబం నిర్వహణలో ఉంది. ఇది ఒక ప్రైవేట్ దేవాలయం. ఈ ఏడాది మే నెలలో అంటే 2025 మే నెలలోనే ఇది ప్రారంభమైంది. కానీ శవరాజకీయం చేసేవారు ఏటా వేల మంది వస్తున్నారు. ఇందాక ధర్మాన ప్రసాదరావు గారు చేసినటువంటి వ్యాఖ్య, ప్రతి ఏటా వేలాది మందిగా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వస్తున్నారు. ఏటా వేలాదిగా మొదలైందే మొన్న మే 5వ తేదీ నుంచి మొదలైంది. కుంభాభిషేకం అన్నీ జరిగి ప్రతిష్టలు ఇవన్నీ కూడా జరిగి మే 5 నుంచి మొదలైందని చెప్పి వారే చెప్తున్నారు. స్వయంగా ఆలయ ధర్మకర్త హరిముకుంద్ పాండా ఆయన చెప్పినటువంటి మాటలు, మీడియా సమక్షంలో చెప్పినటువంటి మాటల్ని మనం ఒకసారి ఇక్కడ పరిగణలోకి పరిశీలనలోకి తీసుకున్నట్లయితే నేను మీకు వినిపిస్తాను, ఒకసారి వినండి.
కాశీబుగ్గ టౌన్లో ఒక ప్రైవేటు వ్యక్తి.
జనం దేవత స్వామి దగ్గర వచ్చారు, దానికి మనం ఏం చేస్తాం? జనం దేవత స్వామి దగ్గర వచ్చారు, జనం దేవత స్వామి దగ్గర వచ్చారు, దానికి మనం ఏం చేస్తాం?
అడిగారండి.
ఎంత కంట్రోల్ చేయకపోతే జనం ఉండలేకపోయారు.
మరి ఇంతమంది వస్తారని ముందు అనుకోలేదా? పోలీసులకి పోనీ సమాచారం కానీ ఇవ్వడం కానీ ఏం చేయలేదా? పోలీసులు
పదయ్యా, నేనేం చెప్తాను, నల్లేను నువ్వు అన్ని అడుగుతున్నావు.
పోలీసులు ఏమైనా అడిగారండి సహాయం కావాలి అని ముందుగా?
అవును, ఇంతమంది వస్తారు మాకే తెలుసాయా? గుడి కట్ట నుంచి ఇంతమంది ఎప్పుడు రాలేదు.
అంటే మీరు ఏజ్డ్ కదా, పోనీ బయట వ్యక్తుల సహాయమైనా తీసుకోలేకపోయారా? పోనీ అదే బయట వ్యక్తులు పోనీ సహాయమైనా తీసుకోవాలి.
సాయం నోరు రావాలా మాటలు రావాలి. ఏదయ్యా మీరు ఆర్డర్ పెడుతున్నారు?
మరి ఏమంటారు ముకుంద గారు, ఇప్పుడు ఇంత పెద్ద ఘటన జరిగింది?
ఉండరా తీరా జనం.
ఆలయ ధర్మకర్త ముకుంద్ పాండా గారు చెప్పినటువంటిది. ఇక ధర్మాన ప్రసాదరావు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉండాలి ఎవరిది తప్పు ఇక్కడ. అది ఒక ప్రైవేట్ ఆలయం, అది ప్రైవేట్దా లేదంటే గవర్నమెంట్ ఎండోమెంట్స్ పరిధిలో ఉన్నదా అంటే ఎండోమెంట్ పరిధిలో ఉంది అనుకోండి, అక్కడ ఖచ్చితంగా ఈవో ఉంటారు, అధికారులు ఉంటారు, దానికి తగ్గట్టుగా క్రైటీరియా ఏం చేస్తాం అనేది కూడా ఉంటుంది, రైట్? ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తానండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. చిన్నజీయర్ స్వామి వారిది ఏకతా విగ్రహం అని చెప్పి సమతామూర్తి విగ్రహాన్ని కట్టారు, రామానుజుల వారి విగ్రహం కట్టారు. అది కంప్లీట్, అది ప్రైవేట్ది, ప్రభుత్వానిది కాదు. అక్కడ ఏమన్నా ఉత్సవాలు ఇవి జరగాలంటే ప్రయర్ నోటీస్ అనేది ముందు ఇచ్చి, అయ్యా మాకు ఇగో రామానుజుల వారికి సంబంధించి భక్తులు దేశవ్యాప్తంగా ఇలా వస్తారు, ఇంత జరుగుతుందని చెప్పి వాళ్ళు అక్కడ ప్రొటెక్షన్ అడుగుతారు ముందే. అలాగే వాళ్ళకి ప్రైవేట్ సెక్యూరిటీ కూడా వాళ్ళు అరేంజ్ చేసుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి కాశీబుగ్గలో మొన్న మే నెలలో స్టార్ట్ అయినటువంటి ఈ ఆలయం, అది కూడా ఏంటి, తిరుమలలో 4 ఏళ్ల క్రితం, 4 సంవత్సరాల క్రితం అంటే ఇప్పుడు 2025లో ఉన్నాం, 2025 నుంచి 4 తీసండి అంటే 2021 సంవత్సరం కరోనా తరువాత నాకు దర్శనం దొరకలేదు అని చెప్పి అక్కడికి వెళ్ళి ఆయన 12 ఎకరాల దాంట్లో 5 ఎకరాల ఆలయాన్ని నిర్మించాడు. ఆలయం capacity 3000 as per the details. ఇప్పుడు ఆయనే చెప్తున్నాడు, ఆయన ఇంతమంది వస్తారని మేము ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. ఎవరికి తెలుస్తుంది ఇంతమంది వస్తారు అని? ఏకాదశి. ఇప్పుడు ఎవరిది ఇక్కడ శవరాజకీయం అనుకోవాలి? ప్రభుత్వానికి సమాచారం ఎక్కడుంటుంది? ప్రైవేట్ కార్యక్రమాలకు సంబంధించి ముందు వాళ్ళు చెప్తే ఉంటుంది, చెప్పకుండా ప్రతి కార్యక్రమానికి వెళ్తే మీరెవరా ప్రభుత్వం ప్రతిదానికి మా ప్రైవేట్ కార్యక్రమాలకు వచ్చి మీరు జోక్యం చేసుకుంటారని చెప్పి మళ్ళీ మనమే తిడతాం వాళ్ళని. ప్రభుత్వాన్ని విమర్శించండి, ఎక్కడ విమర్శించాలో అక్కడ నిజంగానే తొక్కి నార తీయండి, తప్పే లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నా ఈ మాట. ఏ విషయమైనా సరే తప్పు జరిగింది, సాక్ష్యాధారాలు ఖచ్చితంగా ఉన్నాయన్న చోట తొక్కి నారదీసేయండి ప్రభుత్వాన్ని, ఎందుకంటే మనం ఓటేసి తీసుకున్నటువంటి ప్రభుత్వం కాబట్టి. కానీ ప్రతిదాన్ని ప్రభుత్వానికి అంటగట్టి ఇక్కడ ముఖ్యమంత్రుల్ని వాళ్ళని బ్లేమ్ చేసేటువంటి కార్యక్రమం, జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పరువు తీయాలనేటువంటి కార్యక్రమాన్ని ఏమనుకోవాలి దీన్ని? I don't mind, దీన్ని ఎవరన్నా వేరేగా తీసుకున్నా కూడా వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడుకోవాలి. సో చూశారు కదా, ఇది జరిగింది అక్కడ. సో దీంట్లో తప్పు ఎవరిదనేది మీరే డిసైడ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎవరైతే ఏకాదశి పర్వదినం రోజున అక్కడ ఆ తొక్కిసలాటలో మరణించారో నిజంగా వారందరికీ ఆత్మశాంతి కలగాలి అని, వారి కుటుంబాలకి కలిగిన కష్టాన్ని మనమైతే తొలగించలేం, మనం తొలగించలేం, కానీ ఒక సానుభూతి మాత్రం చూపించాలంతే. చూస్తూనే ఉండండి the bird media.